హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు నేను తీసుకొచ్చిన కలెక్షన్ అసలు super collection, under 450, 500, maximum 500 అండి, అంతే. ఆ రేంజ్లో మంచి 2 పీస్ kurtisets తీసుకొచ్చాను. చక్కగా మన డైలీ వేర్ లైఫ్కి, కాలేజ్ వేర్ లైఫ్కి వేసుకునేడానికి బాగుండేలాగా మంచి 3 పీస్ kurtisets తీసుకొచ్చాం. అస్సలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ నాకు చాలా బాగా నచ్చిన అండ్ ఇప్పుడు మోస్ట్ ట్రెండ్ అవుతున్న 3 పీస్ 2 పీస్ సెట్స్ అనమాట. ఇవన్నీ 2 piece set, top and bottom sets. And నేను వేర్ చేస్తున్న ఈ అందమైన టాప్ నచ్చేసిందా? ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. ఇది మీషోలో పర్చేస్ చేసింది. ఎంత ముద్దుగా ఉందో తెలుసా ఈ టాప్. విత్ స్లీవ్ ప్యాటర్న్ కూడా చాలా స్పెషల్ అండ్ అట్రాక్టివ్గా ఇచ్చారు. సో ఈ టాప్ లింక్ తప్పకుండా ఇస్తాను. ఇదైతే మన ఫస్ట్ టాప్ అనమాట. టాప్ అండ్ బాటమ్ సెట్స్ ఇవన్నీను. సో కాలేజ్ వరకు, ఆఫీస్ వరకు ఇట్లా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవడానికి బాగుండేలాగా ఎల్లో కలర్లో మంచి లెమన్ ఎల్లో కలర్ పైన లోటస్ ఫ్లవర్స్ డిజైన్తో ఇట్లా కాలర్ నెక్ ప్యాటర్న్తో డిజైన్ చేశారు ఇది. అండ్ స్లీవ్స్ ప్యాటర్న్ కూడా మనకి ఇలా ఇచ్చారండి. ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ కూడా మీరు చూడొచ్చు, ఇలా వచ్చింది. చక్కటి కలర్ కాంబినేషన్లో మనకి టాప్ అండ్ బాటమ్ సెట్ అనేది వచ్చిందనమాట. చూడొచ్చు, ఇలా చాలా బాగుందండి. అసలు లెంత్ కూడా ఓకే, పర్లేదు, బాగానే ఇచ్చారు. 5'4", 5'5" హైట్ ఉన్న వాళ్ళ వరకు సరిపోతుంది, ఎలాంటి డౌట్ లేదు. అండ్ కింద ప్యాటర్న్ కూడా చక్కగా లోటస్ ఫ్లవర్స్, ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బ్లెండ్ వచ్చింది, అంతే, కాటన్ బ్లెండ్. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. టాప్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగానే ఇచ్చారు. అండ్ దీనికి ఇది లోపల లైనింగ్ అయితే ఇవ్వలేదు, బాగానే ఉంది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ దీనికి వచ్చేసి బోటమ్ వేర్ చూపిస్తాను. సో బోటమ్ కూడా వచ్చేసి మనం చక్కగా కంఫర్టబుల్గా వెలస్టిక్ ప్యాటర్న్ ఇచ్చారు. బోటమ్ కూడా చాలా లూజ్గా కంఫర్టబుల్గా స్టిచ్ చేశారు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతా బాగానే ఉందండి. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆ ప్రైస్కి ఆ బడ్జెట్ క్వాలిటీకి వర్త్ it అనేది అనిపించింది. మన డైలీ వేర్ లైఫ్లో వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఇది మన first dress, college wear office వేర్కి చాలా బాగుంటాయి అనమాట. అండ్ ఈ డ్రెస్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది. డెఫినెట్గా ఈ డ్రెస్ పర్చేస్ చేసుకోండి. చాలా మంచి క్వాలిటీ అండ్ లెంత్ అంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ప్రైస్ కూడా అండర్ బడ్జెట్లో వచ్చింది కాబట్టి ఈ డ్రెస్ నేను 200% రికమెండ్ చేస్తా. నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి వీ నెక్ వచ్చింది. ఇక్కడ చిన్న చిన్నగా మిర్రర్స్, పేపర్ మిర్రర్స్తో ఇలాగా డిజైన్ అనేది ఇచ్చారనమాట. ఇక్కడ వేస్ట్ పార్ట్ దగ్గర చూస్తే మీకు ఇక్కడ ఫ్రిల్స్ ప్యాటర్న్ అనేది ఇలా స్టిచ్ చేస్తారు. ఇంకా స్లీవ్స్ చూస్తే మనకి ఇట్లా 3/4 sleeves, front back 2 sides కూడా ఇలా ఇచ్చారు. అండ్ టాప్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది ఫుల్ గేర్ అంబ్రిల్లా కట్తో ఫుల్ లెంత్, అసలు ఎంత గేర్ వచ్చింది. అండ్ లెంత్ కూడా, టాప్ లెంత్ కూడా చాలా బాగుంది. రేయాన్ ఫ్యాబ్రిక్తో ఇచ్చారు, అయినా కూడా సూపర్గా ఉంది. మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. ఇది నాకు లెంత్ బాగా నచ్చింది. నేను చాలాసార్లు చెప్తాను, మీషోలో కొన్ని కుర్తీస్కి లెంత్ తక్కువ ఇస్తారని, తక్కువగా వస్తే తక్కువ వచ్చిందని చెప్తాం. మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు.
ఇదైతే సూపర్గా వచ్చింది, చాలా లెంతీగా అండ్ మనకి సరిపడేలాగా పర్ఫెక్ట్గా వచ్చింది. వేసుకొని చూపిస్తాను, లుక్ వైజ్గా అర్థమవుతుంది. ఇక్కడైతే ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి బోటం వేర్ చూడండి. బోటం వేర్ వచ్చేసి ఇట్లా వెలస్టిక్ ప్యాటర్న్తో మనకి చక్కటి బోటం వేర్ వచ్చింది. కింద కూడా ప్యాటర్న్ ఇలా కలర్ కాంబినేషన్ అంతా కూడా వెరీ నైస్ అండి. సూపర్ అంటే సూపర్. ఫస్ట్ చూపించింది ఇది కంపేర్ చేస్తే ఇదే 100% వర్త్ it అనిపించింది. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా సూపర్గా వచ్చింది. నచ్చితే ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, మన నెక్స్ట్ 3 పీస్ 2 పీస్ సెట్ వచ్చేసి ఇది కూడా టాప్ లెంత్ అనేది చాలా బాగా ఇచ్చారు. సో మంచి పర్ఫెక్ట్ టాప్ లెంత్తో వచ్చింది. ఇది కూడా చూడొచ్చు మీరు. నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇట్లాగా ఈ నెక్ ప్యాటర్న్ ఇలా చూసారు కదా, ఇలా చక్కటి నెక్ ప్యాటర్న్ అనేది వచ్చింది. అండ్ ఇంకా స్లీవ్స్ చూస్తే మనకి ఇట్లా 3/4 స్లీవ్స్, ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ కూడా డిజైన్ అనేది ఇలా ఉంది. చాలా చక్కగా ఉందండి ఇది. అండ్ ఇంకా టాప్ మొత్తం చూస్తే ఇది ఓవరాల్గా ఫుల్ లెంత్ టాప్ అనమాట. చాలా బాగుంది. ఇక్కడ బటన్స్ ప్యాటర్న్తో మీకు కనిపిస్తుందో చక్కగా బటన్ ప్యాటర్న్, కింద కూడా డిజైన్ చూస్తే మనకి ఇది చక్కగా కాలేజ్ వేర్కి ఆఫీస్ వేర్కి వేసుకెళ్ళడానికి అందంగా కనిపించే డ్రెస్సెస్ అండి. మీలో డెఫినెట్గా యూజ్ అవుతాయి ఎవరికైనా కూడా. సో ట్రై చేయండి. అండ్ ఇదేమి పైన వేసిన పెయింటింగ్ కాదు, ఇది డ్రెస్కి ఇన్బిల్టే వచ్చేసింది అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే ఇది నాకైతే చాలా బాగా నచ్చింది. చక్కగా కాలేజ్ వేర్కి లెంతీగా వచ్చాయండి. ఇది కూడా ఫుల్ లెంతీగా వచ్చింది, సూపర్గా వచ్చింది. కాంబినేషన్ కూడా చాలా క్లాసీ కాంబినేషన్. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ చూపిస్తే ఇలాగా వెలస్టిక్ ప్యాటర్న్తో ప్యాంట్ వచ్చింది. ప్యాంట్ కింద కూడా జస్ట్ నార్మల్ ప్లెయిన్ ఇచ్చారు. వేరే దానిపైన కూడా మనం వేర్ చేసుకోవచ్చు. చక్కగా ఇక్కడ ప్యాంట్కి ఇలా వచ్చిందనమాట. నార్మల్ ప్యాంట్ అనేది ఇలా డిజైన్ చేశారు. సో ఈ టాప్ అండ్ బాటమ్ కూడా నేను 10కి 10 ఇస్తా, అంత బాగుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది అండ్ లెంత్ కూడా బాగా ఇచ్చారు. నాకు అది మెయిన్ ఇంపార్టెంట్. మీషోలో కుర్తీస్కి కొన్ని చాలా మటుకు లెంత్ అనేది తక్కువ ఇస్తారు, మనం వేసుకున్న అందం ఉండదు అనమాట. సో ఎందుకు అట్లా ఇస్తారో నాకు అర్థం కాదు. ఇదైతే చాలా బాగుంది, లెంత్ విడ్త్ చాలా బాగుంది. ఈ 2 డ్రెస్సెస్ అయితే 200% రికమెండెడ్, పర్చేస్ చేసుకోవచ్చు మీరు హ్యాపీగా నచ్చితే కనుక. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ చూస్తాం. ఇది కూడా నాకు భలే నచ్చింది. ఇది కూడా చూద్దాం ఒకసారి ఎలా వచ్చింది లెంత్. వావ్, ఇది కూడా పర్ఫెక్ట్ అండి. ఇది కూడా సూపర్గా వచ్చింది, లెంత్ కూడా చాలా బాగా వచ్చింది. నేనైతే కంప్లీట్లీ సాటిస్ఫైడ్. నాకు లెంత్ పర్ఫెక్ట్గా వచ్చి ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంటే మీషోలోని నాకు చాలా సాటిస్ఫై అవుతుంది అండ్ నేను కూడా మీకు అలానే చూపించగలుగుతాను. సో నెక్ ప్యాటర్న్ చూస్తే ఇలా వచ్చిందనమాట. నేను ఎప్పుడు చెప్తుంటాను కుర్తీ సెట్స్ ఎప్పుడు అమెజాన్ the best. ఇప్పుడు కూడా అదే చెప్తాను, అమెజాన్ the best అనమాట. కుర్తీ సెట్స్ మనకు అండర్ బడ్జెట్లో చక్కగా బాగా వస్తాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. టాప్ లెంత్ పెద్దగా ఉంటుంది, దుపట్టా లెంత్ పెద్దగా ఉంటుంది. ఈ వీటిలో ఏంటంటే మీషోలోని మన కుర్తీ లెంత్స్ కొన్ని కొన్ని వాటికి తక్కువ ఇస్తారు, అది ఒక్కటే ప్రాబ్లం, మిగిలింది ఎక్కడ ప్రాబ్లం లేదు. సో ఫ్రెండ్స్, ఇలా అయితే వచ్చిందనమాట. నెక్ ప్యాటర్న్ అయితే మనకి ఇలా వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ ప్యాటర్న్ అనేది వచ్చింది. చాలా బాగుందన్నమాట, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ టాప్ కూడా నాకు చాలా బాగా నచ్చింది అండ్ ఫుల్ లెంత్ స్లీవ్స్తో బాగుందండి. మనం చక్కగా వేర్ చేయొచ్చు, చక్కగా వచ్చింది. ఇది అంబ్రిల్లా కట్తో వచ్చింది అండ్ లెంత్ కూడా బాగా ఇచ్చారు. సో ఫుల్ లెంత్తో ప్యాటర్న్ అనేది వచ్చిందనమాట. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇట్లా హై నెక్ వచ్చింది. ఇలాగా టాప్ మొత్తం మనకి చక్కటి ప్యాటర్న్తో ఇలాగ టాప్ మొత్తం వచ్చిందనమాట. బాగుందండి, చాలా చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. అండ్ స్లీవ్ ప్యాంట్ చూస్తే ప్యాంట్ కూడా ఎలాస్టిక్ ప్యాటర్న్ వచ్చింది. జస్ట్ ఇక్కడ నార్మల్ ప్యాంట్ ఎలా అయితే స్టిచ్ చేస్తారో ఆ స్టిచ్ అలా చాలా బాగా స్టిచ్ చేశారు. సో ఇది మన ఫోర్త్ డ్రెస్ అనమాట. సో ఈ 3 డ్రెస్సెస్ చాలా బాగుంది. ఇది కూడా బాగాలేదని కాదు, ఇది కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ అంతా, ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బ్లెండ్ వచ్చింది అంతే అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చాయి ఇప్పటి వరకు. అండ్ నెక్స్ట్ ఇది చూద్దాము. ఈ టాప్ అండ్ బాటమ్ చూద్దాం. ఇది వచ్చేసి కాటన్ బ్లెండ్ వచ్చింది. సో వావ్, అసలు ఈరోజు ఎంత బాగా సెలెక్ట్ చేశాను. ఇది కూడా సూపర్గా వచ్చింది. లెంత్ అంతా కూడా. నెక్ ప్యాటర్న్ చూడండి, మనకి ఇక్కడ కంప్లీట్లీ వర్క్తో కాలర్ నెక్ ప్యాటర్న్ అనేది ఇలా వచ్చిందనమాట. ఇలాగ ఆలియా కట్ వీ నెక్ ప్యాటర్న్తో ఇలా ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కదా. అండ్ స్లీవ్స్ కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. కలర్ అయితే ఐస్ బ్లూ కలర్, ఎంత బాగుందో. ఇప్పుడు ఇంకొక సర్ప్రైజ్ ఉంది ఇక్కడ చూడండి. మనకి ఈ టాప్కి 2 పాకెట్స్ అనేవి ఇలా ప్రొవైడ్ చేశారు. అండ్ పాకెట్ నిండా ఫుల్లీ వర్క్ అనమాట, మిషన్ వర్క్ వచ్చింది. ఎంత బాగా వచ్చిందో చూసారా, చక్కగా మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్తో సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. అసలు అదిరిపోయింది అనమాట ఈ టాప్ అండ్ బాటమ్. డెఫినెట్గా మీరు పర్చేస్ చేయాలండి. అసలు వీ నెక్ ప్యాటర్న్తో ఇలా వచ్చింది, చాలా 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 బాగుంది. అండ్ నెక్ కూడా మనకి ఇలా వచ్చింది. సో నాకైతే బాగా నచ్చింది. ఇది కూడా చాలా బాగా సెలెక్ట్ చేశాను అనిపిస్తుంది. అండ్ లెంత్ కూడా, టాప్ లెంత్ చూడండి మీరు, టాప్ లెంత్ కూడా చాలా బిగ్ లెంత్ అనేది ఇచ్చారు. ఇది 5'6" 5'8" హైట్ ఉన్న వాళ్ళ వరకు కూడా సరిపోతుంది. సైడ్ కట్ ఇచ్చారు. లైనింగ్ ఇవ్వాల అస్సలు అవసరంలో, చాలా థిక్గా ఉంది ఫ్యాబ్రిక్. అండ్ ఇంకా బ్యాక్ నెక్ చూస్తే మనకి ఇట్లా హై నెక్ వచ్చేసిందండి. డ్రెస్ మొత్తం చూస్తే, టాప్ మొత్తం చూస్తే ఓవరాల్గా సూపర్ సూపర్ సూపర్గా వచ్చిందనమాట. వేసుకొని చూపిస్తాను, మీకు అర్థమవుతుంది లుక్ వైజ్గా. ప్యాంట్ చూస్తే చక్కటి ఎలాస్టిక్ ప్యాటర్న్తో ప్యాంట్ వచ్చింది. అండ్ ఇక్కడ బోటమ్ వేర్ చూస్తే మనకి ఇలా. ఇవన్నీ మీషోలో చాలా లేటెస్ట్గా వస్తున్న డ్రెస్సెస్ అనమాట. సో ఏది కావాలన్నా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. టాప్ అండ్ బాటమ్ సెట్స్ మీలో ప్రతి ఒక్కరికి నచ్చుతాయని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఆలస్యం చేయకండి, డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయండి, ఒకసారి చెక్ చేసేయండి, ఓకేనా. ఇది మన నెక్స్ట్ డ్రెస్. 2 పీస్ సెట్స్ ఎంత బాగా వచ్చాయో అన్నీ. అండ్ నెక్స్ట్ ఇంకొక డ్రెస్ చూపిస్తాను, అది వచ్చేసి ఇదేనమాట. ఇది మనందరికీ తెలిసిన రెగ్యులర్ కలర్ కాంబినేషన్ అయినా మనకి బడ్జెట్లో వచ్చింది కాబట్టి ఇది పర్చేస్ చేస్తా. సింపుల్గా బాగుంది, నీట్గా, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగా వచ్చింది. ఇట్లా నెక్ ప్యాటర్న్ ఇలా సింపుల్గా ఇచ్చారు. అండ్ స్లీవ్ కూడా మనకి చక్కగా ఇలా ఫ్రంట్ టు బ్యాక్ సింపుల్గా ఇచ్చేసారనమాట. ఇంకా టాప్ లెంత్ వచ్చేసి ఇది కూడా, ఇది టాప్ లెంత్ ఫస్ట్ ఎలా అయితే వచ్చిందో టాప్ లెంత్ అలా, ఇంకా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చి ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. బట్ ఓకే, సరిపోతుంది ప్రస్తుతానికి. ఇలా అయితే వచ్చిందనమాట. సైడ్ కట్ వచ్చేసి ఇలా ఇచ్చారు. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బ్లెండ్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చింది. ప్యాంట్ కూడా చూద్దాం. ప్యాంట్ వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ ఇచ్చారు. వావ్, చూడండి ప్యాంట్ కూడా మనకి ఇలా ఇచ్చారు. మంచి ప్లాజో ప్యాంట్ అనేది వచ్చిందనమాట. కంఫర్టబుల్గా ఉంటుంది.
సూపర్గా ఉన్నాయి కదా ఈరోజు కలెక్షన్, చాలా బాగుందండి. ఈ టాప్ అండ్ బాటమ్ కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మనకి ఇలాగా ఇప్పటికీ నేను ఒక 6 టాప్స్ చూపించాను. ఇంకా ఇది వచ్చేసి మన 7th pair అనమాట. సో చూద్దాం, ఇది కూడా మనకి కాటన్ బ్లెండ్ ఫ్యాబ్రిక్తో వచ్చింది. కలర్ వచ్చేసి మంచి ఫ్లోరల్ డిజైన్తో వచ్చింది అనమాట. నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఇట్లా వీ నెక్ వచ్చింది. స్లీవ్స్ వచ్చేసి ఇలా వచ్చాయి, స్లీవ్ ప్యాటర్న్ ఇలా వచ్చి. అండ్ ఇంకా టాప్ లెంత్ చూస్తే ఇది కొంచెం చిన్నగానే ఉంది. చెప్పాను నేను కొన్నిట్లకి ఇట్లా చిన్నగా ఇస్తారని. టాప్ లెంత్ చిన్నగా ఉంది అంటే దీని అర్థం మీరు 5 5 5 1 అట్లా హైట్ ఉన్న వాళ్ళు వారు మాత్రమే తీసుకోండి. అందుకన్నా ఎక్కువ హైట్ ఉంటే ఇది బాగోదు, మీకు చిన్నగా కనిపిస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే ఇలా హై నెక్ వచ్చింది. ఇంక ఇది ఫ్యాబ్రిక్ కూడా కొంచెం రఫ్గా అనిపిస్తుంది. సో నాకు ఎలా అనిపిస్తే అదే నేను ఎప్పుడు మీకు చెప్తూ ఉంటాను, చూడండి. అండ్ బాటమ్ వేర్ వచ్చేసి మనకి ఇలాగా బాటమ్ వేర్ బాగా ఇచ్చారండి. చక్కగా ప్లాజో టైప్ బాటమ్ వేర్ అనేది వచ్చింది. రెగ్యులర్ లైఫ్లో వేసుకోవడానికి ఓకేనండి. డైలీ వేర్ పర్పస్కి చక్కగా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసేయాలి అనుకుంటే కనుక ఇది డెఫినెట్గా ట్రై చేయొచ్చు. బాగుందండి, ఆ డైలీ వేర్ పర్పస్కి అయితే బెటరే. అండ్ నెక్స్ట్ ఇది మనము డ్రెస్ 3 పీస్లో కూడా చూసాము, ఇప్పుడు 2 పీస్లో కూడా వచ్చింది. యాక్చువల్లీ నేను ఇది కాదు ఆర్డర్ ఇచ్చింది, వేరే ఏదో ఇస్తే ఇది వచ్చింది. ఇదైతే అస్సలు పర్చేస్ చేసుకోవద్దు. చిన్న పిల్లల కుర్తీ సెట్ ఎలా అయితే ఉంటుందో అలా వచ్చింది. చాలా చిన్నగా వచ్చిందండి లెంత్. టాప్ బాటమ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది కానీ చిన్నగా వచ్చింది టాప్. చూసారా, మనకి నీస్ వరకు వస్తుంది అంతే. ఇది టాప్ అయితే బాగుంది కానీ చిన్నగా వచ్చింది. నేను చెప్పేది ఏంటంటే 12, 11, 12, 5'1", 5'2" హైట్ ఉన్న వాళ్ళు, 5'1" అలా ఉన్న వాళ్ళు తీసుకోండి. టాప్ అయితే చిన్నగా వచ్చింది, నాకు అదొకటి అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే బాటమ్ వేర్ అయితే బాగానే ఇచ్చారండి. బాటమ్ బాగానే ఇచ్చారు. టాప్ ఇంకొక 1 ఇంచు పెంచుంటే ఇంకా బాగుండేది, బట్ టాప్ అయితే పెంచలేదు. ఇలా చిన్నగా వచ్చింది, లెంత్ చిన్నగా వచ్చింది. వేసుకున్నా కూడా నాకైతే నీస్కి జస్ట్ కిందకు వస్తుంది అంతే, అంతవరకు వస్తుంది అంతే. సో చెప్పానా, ఇది మనకి టాప్ అయితే చిన్నగా వచ్చింది, అదొకటి మైండ్లో పెట్టుకోండి. అండ్ మన లాస్ట్ డ్రెస్ వచ్చేసి ఇదేనమాట. ఇది కూడా మనకి ఇది బాగానే ఇచ్చారు. మళ్ళీ లెంత్ ఇది చూడండి, నెక్ ప్యాటర్న్ అది వచ్చేసి ఇలా వచ్చింది, వీ నెక్. అండ్ టాప్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇలా వచ్చింది అనమాట. సైడ్ కట్తో ఇలా వచ్చింది. ఇది లెంత్ బాగానే వచ్చిందండి. టోటల్ 10 డ్రెస్సెస్ ఇప్పుడు నేను చూపించింది. అండ్ ఇది బాటమ్ వేర్ వచ్చేసి దీనికి ఇది బాటమ్ వేర్ కూడా చాలా పెద్దగా ప్లాజో ప్యాంట్లా ఇచ్చారు. ఇదిగోండి ఇలా అయితే వచ్చింది బాటమ్. సో బాటమ్ కూడా బాగానే వచ్చింది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ట్రై చేయండి ఇది కూడా. అండ్ కావాలనుకుంటే ట్రై చేయండి. టోటల్ 10 పేర్స్ అనేవి నేను చూపించాను, 2 పీస్ సెట్స్. సో వాటిలో ఏది నచ్చినా మీరు ట్రై చేయొచ్చు. నేను బాగాలేదు అని చెప్పింది అంటే ఏది బాగాలేదు అస్సలు బాగాలేదు అనడానికి లేదు. లెంత్ తక్కువ వచ్చింది, మన పొడుగు తక్కువ వచ్చింది, వేసుకుంటే అందం ఉండదు కదా, అది చెప్తున్నా. పొట్టిగా ఎవరైనా ఉన్న వాళ్ళు, కొంచెం షార్ట్ లెంత్ ఉన్న వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇదనమాట. అన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటే సో చెక్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. Thank you for watching. Bye.